డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పితాని నోరు అదుపులో పెట్టుకో జన సైనికులు ఆరోపణ. ఓ టీవీ ఛానల్ డిబేట్లోని పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ చేసిన వైసీపీ నాయకుడు పితాని బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపైన జన సైనికులు ఫైర్. ముమ్మిడివరం శ్రీకృష్ణ దేవరాయ కాపు కళ్యాణ మండపంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుదటి జమ్మి ఆధ్వర్యంలో జన సైనికులు ప్రెస్ మీట్. పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకోకుండా వైకాపాలో చేరిన నీవు జనసేనాని విమర్శిస్తే చూస్తూ ఊరుకోమని అన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ తగ్గి పొత్తు కోసం త్యాగాలు చేస్తే స్వప్రయోజనాల కోసం ఏ ఎండకా గొడుగు పట్టడం పీతానికే చెల్లిందని జన సైనికులు అన్నారు. జన సైనికులంతా కుల మతాలకు అనుగుణంగా నడుస్తుంటే కులాల మధ్య చిచ్చు పెట్టేలా పితాని వ్యాఖ్యలు దారుణమని వాపోయారు.
పార్టీ జనసేన పార్టీ, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు పిలిచి 2019లో టికెట్ ఇచ్చి మిమ్మల్ని అంతలా గౌరవించి రోజు చేస్తే ఆయనపై మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు కుక్కలాగా సేవ చేసిన వైసీపీ పార్టీకి మిమ్మల్ని వాడుకుని వదిలేసి చీ పొమ్మని గెంటేస్తే ఆ రోజు కొంతమంది జనసేన పార్టీ నాయకులు అందరూ మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళి మీకు ఆ రోజు 2019లో మీకు టికెట్ ఇచ్చేలా చేశారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మీరు మిమ్మల్ని హక్కును చేర్చుకుని ఆయన ఎక్కడ పోటీ చేస్తారో తెలియకుండా మీకు మొట్టమొదటి టికెట్ ఇచ్చి మిమ్మల్ని ముమ్మిడివరం నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే మీరు ఆయన్ని ఆ పార్టీని ఒక పనికిమాలిన పార్టీగా, ఒక కుక్కలు చింపిన కూటమిని ఒక కుక్కలు చింపిన విస్తరగా మీరు అభివర్ణించడం అన్నది అది చాలా ఆశాస్పదంగా ఉంది. ఆ మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కూటమి కుక్కలు చింపిన విస్తరం ఏంటో రేపు రాబోయే 4వ తారీఖున తెలుస్తుంది. ఎవరు ఎక్కడ ఉంటారన్నది ప్రజలకు తెలుసు. అదే కాకుండా మొన్న మీరు ఇంకో డిబేట్లో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి సతీమణి కేంద్ర హోంశాఖకి ఈయన మీద కంప్లైంట్ ఇచ్చిందని చెప్పేసి పచ్చి అబద్ధాలు మాట్లాడారు మీరు. అదే ఆయన సతీమణి మొన్న ఎలక్షన్కి ఆయన ఆవిడ కలిసి ఓటేయడానికి వచ్చారు. మరి మీ మాటలు వింటుంటే ప్రజలకి ఇతనికి అసలు బుర్ర ఉంటుందా లేదా, ఎందుకు ఇలా పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తారు?
జిఆర్కే బాలకృష్ణ జమి, రాష్ట్ర Panchayati Raj chamber general secretary, Janasena party నాయకుడిగా మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నిన్న 28వ తారీఖున ప్రైమ్ 9 న్యూస్ ఛానల్లో పితాని బాలకృష్ణ గారు, వైసీపీ నాయకులు పితాని బాలకృష్ణ గారు, అది ఓన్లీ చీఫ్ సెక్రటరీ గారు మీద ఆరోపణల మీద పెట్టిన డిబేట్ అది. కానీ ఆ డిబేట్లో కూడా మరి ఆయన విచక్షణ తగ్గి వేరే మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఆ వ్యాఖ్యల్ని ముమ్మిడివరం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా మేము చాలా రోజుల నుంచి 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం.
మరి శెట్టిబలిజ సామాజిక వర్గం అంతా మా సోదరులాగా ఎప్పుడు కూడా చూసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు చాలా గౌరవమైన, నాకు 40 సంవత్సరాల్లో నన్ను ఎన్నో పదవుల్లో నా వరకు వ్యక్తిగతంగా చూస్తే మరి శెట్టిబలిజల రుణం నేను తీర్చుకోలేనంత నాకు మేలు చేసిన కులం ఏదైనా ఉందంటే సామాజిక వర్గం, శెట్టిబలిజ సామాజిక వర్గం. నాకు అత్యంత ఆప్తులుగా ఉన్న కుడుపూడి ప్రభాకరరావు గారు ఏ విషయం మీదైనా ఏదైనా ఫోన్ చేస్తే ఇమీడియట్గా స్పందించి ఆ పని చేయడం కానీ, లేకపోతే చిట్టబ్బాయి గారు కానీ, లేకపోతే దొమ్మిడి నాగేశ్వరరావు గారు కానీ, ఇక్కడ మాకు స్థానికంగా కుడుపూడి మన గుత్తుల సాయి గారు కావచ్చు, ఇలాగ అందరితో ఈ స్నేహ సంబంధం ఉన్న ఈ రోజుల్లో ఉన్న అమలాపురంలో ఉన్న మన చెల్లిబోయిన సీన్ గారు కానీ, లేకపోతే ఇంకా అనేక మంది అందరితో మంచి సంబంధాలు ఉన్న అందరితోటి సంబంధాలు ఉండే వ్యక్తులు అంతా కూడా మరి ఎంచేతనో అసలు ఆ రాజకీయ పరిణితి లేకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ, గతంలో కూడా ఎందుకు మనం ఎవరిని విమర్శించకూడదు బాలకృష్ణ గారు, మనం ఏం చేస్తామో చెప్పాలి, మనం ఏం చేయగలమో చెప్పాలి, మన పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్లాలో చెప్పాలి, ఈ రకంగా ముందుకు వెళ్ళాలి తప్పించి వేరే వేరే మనం విమర్శలు చేయడం అంత మంచిది కాదు అని ఎప్పుడు చెప్పినా కూడా ఆయన ఎప్పుడూ కూడా ఎదర పార్టీని విమర్శించడం, ఎదర అధ్యక్షుని విమర్శించడం అది రాజకీయానికి లక్షణం కాదు. ఎప్పుడూ కూడా రాజకీయ పార్టీలో చిత్తశుద్ధిగా పనిచేయడం ఒకటైతే, స్నేహంగా అందరితో స్నేహంగా ఉండటం రెండోది. అది రాజకీయాలకు చాలా అవసరం, చాలా ఆరోగ్యకరం కూడా. కానీ ఆయన విచక్షణ జ్ఞానం తగ్గి మరి ఆ రకంగా మాట్లాడటం, నిన్న సంబోధించడం కానీ, కళ్యాణ్ గారు.